చట్టాలు, మనకు స్వాతంత్రం రాకముందు తెచ్చినటువంటి చట్టాలని ఈ రోజు మన ఈ నరేంద్ర మోడీ రద్దు చేయడం ఇంత దుర్మార్గం ఇంకోటి ఏం లేదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ మన సిఐటి జిల్లా కార్యదర్శి మన పెద్దమంత్రి గారు మన ఈ సమ్మెని కార్మిక సోదరులారా, మన ఈ సార్వత్రిక సమ్మె విజయవంతం కావడానికి మన కార్మికులందరూ మొత్తం ఏకపక్షంగా నిలబడి మన కార్మిక హక్కుల కోసం సాధించుకునే దానికోసం మనం ఈ కార్మికులంతా కలిసి ఏకంగా ఈ రోజు మన ఈ సమ్మెని జయప్రదం చేసుకుంటూ ఉన్నాము. ఈ సమ్మెకి మన ముఖ్య ఉద్దేశం ఈ కార్మిక చట్టాల్ని రద్దు చేయకూడదనేటువంటి 29 చట్టాల్ని అమల్లో ఉంచాలి. ఈ 4 లేబర్ కోడ్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ కార్మిక సవాలు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా కార్మికులకి ఈ చట్టాలు అనేటువంటి లేకపోతే మనకు అడిగేటువంటి హక్కు ఉండదు. ఇంకా ఇక్కడ కాడికి మనకు ఆడ కాడికి వాళ్ళు బానిసత్వం చేయాలని మనం.
అంటే మళ్ళీ డబ్బులకి ఏమైనా ఇబ్బంది కదా, మాకు ఇచ్చేస్తున్నారు, మాకేం ఇబ్బంది లేదు కదా.
అల్లాడిపోతుంది ఆ పక్క ఈ పక్క జనాలు.
రోజు మందు కొట్టినట్టు ఈరోజు మందులు కొట్టినట్టు
రండి, మీరు రండి, మీరు రండి.
మేము అంగన్వాడీ వర్కర్స్ని అండ్ హెల్పర్స్ని గత ప్రభుత్వంలో 42 రోజులు ధర్నా చేయడం జరిగేది. ఆ ధర్నాలో, ఆ సమ్మెలో చాలా దీక్షగా మేము చేశాము. ఆ సమ్మెలో అయితే మాకు ఎన్నో చట్టాలు.
చట్టాలు, మనకు స్వాతంత్రం రాకముందు తెచ్చినటువంటి చట్టాలని ఈ రోజు మన ఈ నరేంద్ర మోడీ రద్దు చేయడం ఇంత దుర్మార్గం ఇంకోటి ఏం లేదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ మన సిఐటి జిల్లా కార్యదర్శి మన గడ్డం అంకయ్య గారు మన ఈ సమ్మెని
పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను వెంటనే, అమలు చేయాలి 29 కార్మిక చట్టాలను, పరిష్కరించాలి కార్మికుల సమస్యలను, అమలు చేయాలి సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు. సిగ్గో సిగ్గో కేంద్రాలు తీసుకురావడం, సిగ్గో సిగ్గో కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకురావడం, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, అమలు చేయాలి 29 కార్మిక చట్టాలను. కార్మిక సోదరి సోదరులారా, ఈరోజు ఫిబ్రవరి 12వ తేదీన నరేంద్ర మోడీకి, బీజేపీ ప్రభుత్వానికి ఈరోజు కళ్ళు తెరిపించే విధంగా కార్మిక వర్గం మొత్తం కూడా ఈరోజు కదం దొక్కింది. ఈరోజు ఎన్నడూ లేని విధంగా ఈరోజు జరిగినటువంటి ఈ సమ్మె ఒక చారిత్రాత్మకమైనటువంటి సమ్మె. ఈ సమ్మెలో యావత్ కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని కార్మిక హక్కుల్ని, వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు స్వచ్ఛందంగా కార్మికులందరూ కూడా విధులు ముగించుకొని వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈ సమ్మెలో ప్రధానమైనటువంటివి ఏదైతే ఈరోజు నరేంద్ర మోడీ 29 కార్మిక చట్టాలుంటే వాటిని 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మికులుగా అందరినీ కూడా ఈరోజు కార్మిక చట్టాలని నిర్వీర్యం చేసేదానికోసంగా కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలు తీసుకురావడం జరిగింది. కార్పొరేట్లకు అనుకూలంగా మార్చేటువంటి ఈ చట్టాలని వ్యతిరేకించాలని చెప్పేసి దేశంలో ఉండేటువంటి యావత్ కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు వీధుల్లోకి రావడం జరిగింది. అందుకనే ఈరోజు నరేంద్ర మోడీ ఆలోచించాలి, ఏదైతే నువ్వు కార్మిక చట్టాలను అమల్లోకి తీసుకొస్తున్నావో, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమలు చేయబోతున్నావో ఆ చట్టాలన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మేము సిఐటియుగా ముత్తుకూరు మండలంలో జరిగినటువంటి ఈ సమ్మెకి యావత్ పరిశ్రమల్లో ఉన్న కార్మికులు కానీ, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఆటో కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, రైతు వ్యవసాయ కూలీలు, రైతులు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెలో వీధుల్లోకి రావడం జరిగింది. ఈ సమ్మె చాలా విజయవంతంగా జరిగింది. ఉదయాన్నే అదానీ కృష్ణపట్నం పోర్టు యాజమాన్యానికి సంబంధించినటువంటి బస్సులు కూడా ఉన్నటువంటి కార్మికులు కూడా ఈరోజు ఈ రోడ్డును రానటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే అదానీ కృష్ణాపట్నం పోర్టులో కార్మిక చట్టాలు అమలు చేయడం లేదు, కనీసం 8 గంటల పని విధానాన్ని అమలు చేయడం లేదు. ఈ రోజు ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి పరిశ్రమల్లో కార్మికులకి కనీస వేతనాలు అమలు చేయడం లేదు. కార్మిక చట్టాలు అమలు చేయాలని, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు ముత్తుకూరు మండలంలో సమ్మె కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే కాదు, మన కృష్ణాపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ని మేము పునరుద్ధరిస్తామని చెప్పేసి ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు చెప్పాయి, అధికారంలోకి వచ్చాయి. ప్రత్యక్షంగాను పరోక్షంగాను 10,000 మంది కార్మికులు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మీరు వెంటనే ఆలోచించి మీరు ఏదైతే ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా కంటైనర్ టెర్మినల్ని తిరిగి కొనసాగించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని యావత్ కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు వీధుల్లోకి వచ్చి సమస్యను పరిష్కరించాలని చెప్పి ఆందోళన నిర్వహించడం జరుగుతూ ఉంది.